అంధులకు చదవడం, వ్రాయడం వంటి అక్షరజ్ఞానాన్ని అందించి వారి జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు లూయిస్ బ్రెయిలీ అని విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల శాఖ ఏడీ వినోద్ అన్నారు. లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదిహేడవ జయంతి సందర్భంగా చిత్తూరు నగరంలోని స్థానిక కట్టమంచి చెరువు కట్టపై గల పార్కులో బ్రెయిలీ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. జాతీయ అంధుల సంఘం అధ్యక్షులు మణిగండన్, ప్రధాన కార్యదర్శి భూపతి, సంఘం నాయకులు ఢిల్లీబాబు నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడీ వినోద్ మాట్లాడుతూ బ్రెయిలీ లిపి ఆవిష్కరణతో అంధుల విద్యారంగంలో విప్లవాత్మక మార్పు వచ్చిందన్నారు. అంధులు విద్యాభ్యాసం చేయడమే కాకుండా స్వావలంబన సాధించేందుకు బ్రెయిలీ లిపి దోహదపడిందని తెలిపారు. నేటికి ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల్లో బ్రెయిలీ లిపి వినియోగంలో ఉండడం లూయిస్ బ్రెయిలీ సేవలకు నిదర్శనం అన్నారు. సంకల్ప శక్తికి చిరస్మరణీయ ప్రతీక బ్రెయిలీ అని అన్నారు. చిన్న వయసులోనే చూపు కోల్పోయినా అంధుల కోసం ప్రత్యేక లిపిని రూపొందించి ప్రపంచానికే దారి చూపిన వ్యక్తి లూయిస్ బ్రెయిలీ అని వక్తలు కొనియాడారు. ఆయన సేవలు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగవ డివిజన్ ఇన్ఛార్జ్ నాగలక్ష్మి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, జాతీయ అంధుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
எங்களுதுல.
ఈరోజు ఈరోజు చిత్తూరు జిల్లాలో లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదిహేడు జన్మదిన సందర్భంగా మన బీసీఏ మరియు ఎన్ఎఫ్బి రెండు సంఘాలు, అంటే అందులో సంబంధించిన సంఘాలు రెండు ఇద్దరు కలిసి ఈ రోజు ఇక్కడ కట్టమంచిలో లూయిస్ బ్రెయిల్ మహానుభావుడి యొక్క విగ్రహం ప్రతిష్టాపన జరిగించ చేయడం జరిగింది. ఇక్కడ జిల్లాలో, చిత్తూరు జిల్లాలో కానీ ఉమ్మడి తిరుపతి చిత్తూరు జిల్లాలో మొదటిసారిగా ఒక పబ్లిక్ ప్లేస్ లో జరగడం చే ఈ యొక్క విగ్రహావిష్కరణ జరగడం ఇది మొదటిసారిగా జిల్లా చరిత్రలో జరిగింది. రెండోది, ఈ సంఘం తరఫున వీళ్ళందరికీ, మా సంఘ సభ్యులందరికీ ఈ పత్రికా ముఖంగా వాళ్ళకి అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సందర్భంలో thank you thank you
Thank you sir, thank you.
Press meet
కావున మా సంఘ సభ్యులకి, మా అంధ సభ్యులందరికీ ఈ లూయిస్ బ్రెయిలీ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఎన్నో జ- జన్మదినం
రెండు వందల పదిహేను.
రెండు వందల రెండు వందల
ఉండండి, ఉండండి, ఉండండి. ఆయన ఆయన వల్ల ఎటువంటి ఉపయోగం కాదు.
లూయిస్ మహాన్ భావుడు వాళ్ళు మా వాళ్ళే చెప్తారు, వాళ్ళు చెప్తారు, బాగుంటుంది వాళ్ళు.
ఈరోజు చిత్తూరు పట్టణంలో చాలా ఘనంగా మన నా పేరు నా పేరు ఎం మణిగండన్, చిత్తూరు ఎన్ఎఫ్బి ప్రెసిడెంట్. ఈ రోజు చిత్తూరు పట్టణంలో దాదాపుగా మా యొక్క సంస్థ స్థాపించి చాలా తక్కువ సమయం అయినప్పటికీ మేము మా ఏడీ గారు అయినటువంటి వినోద్ సార్ యొక్క సహకారంతో, కలెక్టర్ గారి యొక్క సహకారంతో, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి అందరి యొక్క నాయకులు, రాజకీయ నాయకులు, అన్అఫీషియల్, అఫీషియల్స్ అందరి సహకారంతో మన లూయిస్ బ్రైలీ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇది మేము మొట్టమొదటి విజయంగా మేము చాలా గర్వ గర్విస్తున్నాము. ఎందుకనంటే ఈ రాయలసీమలోనే ఎక్కడా కూడా పబ్లిక్ ప్లేస్ లో మన లూయిస్ బ్రైలీ గారి విగ్రహం లేదు. మనము చిత్తూరు పట్టణంలో అతి పురాతన మన చిత్తూరు జిల్లాకి ఎంతో ఆ చరిత్ర ఉంది. అలాంటి చిత్తూరు జిల్లాలో మా అందుల ఆరాధ్య దేవుడైనటువంటి లూయిస్ బ్రైలీ గారి యొక్క విగ్రహాన్ని పెట్టుకోవడం చాలా ఆనంద ఆనందకరము. ఆయన మాకు చేసినటువంటి సేవలు ఏమనంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అంధులు వివిధ రకాలైనటువంటి రంగాలలో బ్యాంకింగ్ రంగం కావచ్చు, టీచర్ రంగం కావచ్చు, అలాగే లెక్చరర్ కావచ్చు, కొంతమంది ప్రొఫెసర్లుగా ఉన్నారు, ఐఏఎస్లుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ స్థాయికి వెళ్ళడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మన లూయిస్ బ్రెయిలీ గారు ఆరు చుక్కల లిపిని కనుక్కోవడం వల్ల ఆరు చుక్కల లిపిలో మన ప్రపంచంలో ఏ భాషను కూడా మనము చదవచ్చు మనము. అందువలన ఆయన ఆ జీవితాన్ని త్యాగం చేసి.
N F B and National Federation of the Blind. నా పేరు డి ఢిల్లీ నాయుడు, నేను కోశాధికారిగా పనిచేస్తున్నాను. ఇందులో ఈ కార్యక్రమానికి ఒక్క సంవత్సరం లోపే పూనుకొని మా ఏడీ గారి సహాయంతో, తర్వాత మా టిపిఓ గారి సహాయంతో, మా కమిషనర్ గారు, కలెక్టర్ గారి సహాయంతో, ఇంకా ఇతర అనధికారుల సహాయంతో ఈ రోజు ఇంత ఘనంగా ఆయన బర్త్డే గాని ఆయన విగ్రహ ఆ భగవంతుడి దయ వల్ల మేము ఈ రోజు ఈ స్థాయిలో నిలబడి మాట్లాడుతున్నామంటే, మాట్లాడగలుగుతున్నామంటే ఆయన లేనిదే మేము లేము.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.